నా పేరు కావలి రంగస్వామి, మాది ఆస్పరి గ్రామము. నేను కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసినాను. మా ఆలూరు నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలు తాగునీరు, సాగునీరు, అలాగే వలసల నివారణ చర్యలు. మా నియోజకవర్గంలోని మౌలిక వసతులు కానీ, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ ప్రధాన సమస్యగా ఉన్నాయి. మా ఆలూరు నియోజకవర్గం నుండి ఎంతోమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులైనా కూడా ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ప్రధానంగా ఇక్కడ నీటి సమస్య ఎక్కువగా ఉంది. దానికి వేదావతి నది ప్రధానంగా జీవనాడిగా చెప్పుకుంటారు. అయినా కానీ ఎంతో మంత్రులైనా ఎమ్మెల్యేలైనా కూడా ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు. నాలాంటి యువతకి ప్రతి ఒక్కరు ఓటు వేసి గెలిపిస్తే నీటి సమస్యను కానీ, తాగునీరు సమస్య కానీ, రైతులకి తాగునీరు, సాగునీరు అందించే విధంగా, అలాగే యువతరానికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, ప్రధానంగా ఇప్పుడున్న నియోజకవర్గంలోని జింకల బెడద వల్ల రైతుల పంటలు ఎక్కువగా నష్టపోతున్నాయి. వాటి కోసం ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి జింకల పార్క్ ఏర్పాటు చేసి ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పి ప్రజలకి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు నాకు ఓటేసి గెలిపిస్తే ఇంకా ముందుండి ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నడిపిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.